జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మకర రాశి కలిగిన వారికి నాలుగో మాసమైనటువంటి ఏప్రిల్ నెలలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు, యువతి యువకులలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని విశ్లేషణలు, ఈ మాసకాలంలో ప్రేమ ఫలితాలు ఎటువంటి పరిస్థితులను వారిని అనుకూలిస్తాయి, ఏ ఏ సమస్యల మధ్య వారిని అధిగమిస్తాయి అనే అంశాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ నాలుగో మాసకాలంలో ముఖ్యంగా చాలా కాలంగా ఎవరైతే ఈ ప్రేమకు సంబంధించినటువంటి సమస్య చేత బాధపడుతూ అందులోంచి ఆ సమస్యల నుంచి బయటపడలేక దాని వలన కాస్త కెరియర్ పోగొట్టుకొని మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతూ పెద్దవాళ్ళకి ఇటు కుటుంబీకులకు ఏదైతే వ్యతిరేకత అయ్యి మొండిగా ఆ సమస్య వలన బాధ అనుభవిస్తున్నటువంటి వారు ఎవరైతే స్త్రీ పురుషులు ఇరువురిలో ఉన్నారో వారికి ఈ సమయకాలము వారి సమయం నుంచి బయటపడేటటువంటి ఒక ప్రత్యామ్నాయం, వారికి ఆ గాయం నుంచి బయటపడగలిగేటటువంటి కాలం సమాధానం చెప్పే పరిస్థితులు, తర్వాత వారి మనసులో ఉన్నటువంటి వేదన నుంచి పూర్తిగా కోలుకునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుంది. కనుక మీరు ఏ సమస్య చేత నుంచి అయితే బయటపడటానికి ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు ఇది సరైన సమయం కాబట్టి ఆ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి ప్రతికూలన కూడా లభించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదేవిధంగా కొంతమంది ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన వారు తిరిగి కలిసేదానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల్లో మాత్రము విడిపోయినటువంటి వారు ఎదురుపడటము, వారితో మాట్లాడేటటువంటి పరిస్థితులు కూడా అనుకూలించే ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. అలాగే దూరమైనటువంటి వారు కలిసేటటువంటి పరిస్థితి ఎంతవరకు ఉంటుందో, దగ్గరగా ఉన్నవారు కూడా విడిపోవడానికి మధ్యలో కొంతమంది వ్యక్తులు, తర్వాత కొంతమంది స్నేహితులు గాను, పెద్దవాళ్ళను గాను, కొంతమంది వివాహాల విషయాలకు అంటే ప్రేమని పెళ్లిగా వెళ్ళే టైంలో వివాహాలు పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటము, ఆ తర్వాత ఇంటర్ క్యాస్ట్ అనేది, తర్వాత కులమతాలు వేరనేది, ఎవరో ఒకరు లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించడం వలన ప్రజెంట్ ప్రేమాభిమానంగా ఉన్నవారిని కూడా ఈ మాసకాలంలో విడదీసే ప్రయత్నాలు కూడా చేస్తారు. కాబట్టి అందులో కూడా కాస్త అప్రమత్తంగా, జాగ్రత్తగా, తెలివిగా ఉండటం మంచిది.
ఇక కొంతమంది ప్రేమించిన అంశాన్ని ప్రేమించినటువంటి వ్యక్తికి తెలియపరిచేటటువంటి విషయాలలో ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా లేదు. కాబట్టి మీరు ప్రేమించిన అంశం ఏదైనా ఉంటే దాన్ని ఈ సమయంలో పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. అలాగే మీ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచడం కూడా ఈ సమయకాలం అంత అనుకూలంగా కాదు ఈ మకర రాశి కలిగిన వారికి. కాబట్టి ఈ సమయంలో కూడా మీరు కాస్త ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు పెద్దవాళ్ళ మాటతోటి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో చేయటం మంచిదే. కానీ అనువులేని టైంలో మనం అధికులమైనటువంటి పరిస్థితులు చేసుకోకూడదు కాదు. కాబట్టి ఈ సమయకాలం మీరు ప్రేమ విషయాన్ని కాస్త బయటికి రివీల్ చేయకుండా ఉండటం మంచిది. అదే మాదిరిగా మీ ప్రేమ అనేది ఏదైతే మీరు గత కొంతకాలంగా మీ ఇరువురు మధ్య చిన్న చితక సమస్యలు వస్తూ పోతూ మరలా తిరిగి కలుస్తూ ఉన్నారో, ఈ చిన్న చిన్న సమస్యలకు వచ్చిపోయేటటువంటి వాటిలో మాత్రము ఊహించని వ్యక్తుల ద్వారాగా మన తోడుగా ఉంటూనే మన గురించి అంతా తెలిసినటువంటి వారే మీ మీద లేనిపోయినటువంటి అపవాదాలు, సమస్యలు వేసి మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కొంతమంది బతుకు తెరువు కోసం, చదువుల కోసం ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు, స్నేహాలు ఏర్పడి ఆ స్నేహాలు పరిచయాలు అయినటువంటి కొన్ని రోజులు ప్రేమగా మారి అది మధ్యలో విడిపోవటం, మరలా వేరే వ్యక్తులతో, వేరే స్త్రీలతో వారికి కొన్ని సంబంధాలు, విభేదాలు పడి వారిని మర్చిపోలేక అక్కడ ఆ సమస్యల గురించి కొంతమంది మానసికమైన వేదనలు పడుతూ బాధపడుతున్నటువంటి వారిలో కొంతమంది కానీ, తర్వాత ఇక్కడ మన దేశ ప్రభావంలో ఏదైతే కొంతమంది ఉద్యోగాల దగ్గర ఈ IT పరిశ్రమలు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో, ఈ ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగులలో ఈ యువత యువకులలో కొంతమంది ప్రేమించుకొని పెళ్లి వరకు అనుకునే టయానికి పెద్దవాళ్ళ నుంచి అన్యోన్యత లేకపోవటం, లేదంటే వారి ఇరువురు మధ్య ప్రేమించుకుని కొంతకాలం కలిసి ఉన్న తర్వాత తిరిగి మరలా విడిపోవటము, ఏయో కొంత మధ్య వాళ్ళ వల్ల, మధ్య వ్యక్తుల వలన, బయట వాళ్ళ వలన కొన్ని సమస్యలు వచ్చి ఒకరికొకరికి సంబంధం లేకుండా వెళ్ళిపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే వచ్చి అవి పెళ్ళికి ఇటు ప్రేమకి మధ్య ఎటు కాకుండా తేలిపోతూ ఆ సమస్యల చేత బాధించబడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటన నుండి ఈ సమయకాలం వీరికి కాస్త ఇంకొంచెం బాధ కలిగించేటటువంటి పరిస్థితులు అధికమవుతాయి. కాస్త బాధతోనే ఇంకా ఇబ్బంది కలిగించేటటువంటి సంఘటనలు కూడా ఎదురవుతాయి. కాబట్టి అందులో కొంచెం ధైర్యంగాను కొంచెం తెలివిగాను నడుచుకోవటం మంచిది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల బాధపడేటటువంటి వారు కొంతమంది కుటుంబము, ఫ్యామిలీ అంతా ఉండి కూడా ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా చతురుగా పరిచయమైనటువంటి స్నేహాలు, సరదాగా మొదలుపెట్టినటువంటి ఫ్రెండ్షిప్ అవి లేనిపోయినటువంటి వివాహేతర సంబంధాలకు దారితీసి అక్కడి నుండి ఫ్యామిలీలు, కుటుంబం, పిల్లలు, సమాజంలో నలుగురు ఇబ్బందులు పడటము, తర్వాత కేసులని, సమస్యలన్నీ, కొన్ని తాగుడు అలవాట్లకి, చెడు అలవాట్లకి డబ్బులు ఇలా కోల్పోయే పరిస్థితులు జరగటం, ఇవన్నీ కూడా బయటకు చెప్పుకోలేక కొన్ని అప్పుల బాధలు, రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ఇంకాస్త దుఃఖించే టైముగా, ఇంకా కొంచెం దుఃఖం, వేదన, బాధలు పడే పరిస్థితులుగా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా కూడా చాలా జాగ్రత్తతో నడుచుకోవాలి. కానీ చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితంలో ఈ సమస్యల్ని ఏ విధంగా అధిగమించాలో, ఎలా బయటపడాలో తెలియక బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీటి వలన మీరు మనశ్శాంతి పోగొట్టుకొని సందేహిస్తూ జీవితాన్ని రిస్కులో పెట్టుకొని పనిచేసుకోవద్దు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే 11 రోజుల్లో మీ సమస్యకు తగు సలహా, సూచన, పరిష్కారము 100% పూర్తి చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.